Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే కనుక మనకి ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే కనుక అధికారికంగా వచ్చిందండి. అది దేని గురించి అంటే కనుక ఒకటి వాలంటీర్స్ గురించి, పెన్షనర్స్ గురించి అన్నమాట. మనకి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నిమ్మల రామానాయుడు గారు ఇది అధికారికంగా వెల్లడించడం అయితే జరిగిందండి. అంటే వాలంటీర్స్ గురించి మాట, పెన్షనర్స్ గురించి. అంటే పెన్షనర్స్ గురించి అయితే కనుక మీరు ఏమీ బెంగపడకండి. మీకు ఎప్పుడు ఎలా అయితే వాలంటీర్స్ తీసుకొని మీ ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తారో అలాగే వచ్చే నెల అంటే జూలైలో కూడా మీకు అలాగే వాలంటీర్స్ తీసుకొని పెన్షన్ మీ ఇంటికి వచ్చి ఇస్తారు అని వెల్లడించడం అయితే జరిగిందండి. అంటే ఏంటంటే వాలంటరీ వ్యవస్థ ఉంటుంది. అయితే వాలంటీర్స్ని తీసేశారని ఇంకా వాలంటీర్స్కి మళ్ళీ విధులకు రావడానికి అవ్వదండి, మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వేసి వాళ్ళని మళ్ళీ విధుల్లోకి తీసుకుంటారని చాలా విషయాలైతే ఇప్పుడు చాలా వరకు కూడా ఇలాంటి విషయాలైతే రావడం జరిగిందండి. కానీ అలాగ కాదు అని చెప్పి వాలంటీర్స్ ఉంటారు. అయితే కనుక వాళ్ళు గత ప్రభుత్వము ఏం చేసిందంటే వాళ్ళు బలవంతంగా కొంతమందిని రాజీనామా చేయించారు. అలాగే కొంతమంది అయితే రాజీనామా చేయకుండా కూడా ఉన్నారన్నమాట. అయితే రాజీనామా చేసిన వాళ్ళు వాళ్ళు బలవంతంగా రాజీనామా చేశారే తప్ప వాళ్ళంతా వాళ్ళుగా రాజీనామా చేయలేదని అన్నారు. నిమ్మల రామానాయుడు గారు చెప్పిన విషయం ఏంటంటే మనకి వాలంటీర్లని విధుల నుంచి తొలగించలేదు, అలాగే వాలంటరీ వ్యవస్థను కూడా రద్దు చేయలేదు. ఎలక్షన్స్కి వాలంటీర్స్ని వాలంటరీ విధులను 2 నెలలు కొంచెం దూరంగా ఉంచారు అంతే తప్ప వాళ్ళని ఎవరిని కూడా తీసేయలేదు. అయితే కనుక ఇప్పుడు ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో వాళ్ళందరినీ కూడా విధులకు పిలుస్తారు. పిలిచి వాళ్ళ ద్వారానే పెన్షన్స్ కానివ్వండి ఇంక ఏదైనా సరే వాళ్ళ ద్వారానే జరుగుతుంది. అలాగే పెన్షన్స్ మీకు జూలై 1వ తారీఖున ఎప్పుడు మీకు ఎలాగైతే వాలంటరీ వచ్చి మీ ఇంటికి పెన్షన్ ఇస్తున్నారో అలాగే ఇక మీదట కూడా మీకు వాలంటరీలో వచ్చి పెన్షన్ ఇస్తారు. అయితే కనుక 4000 పెన్షను, దాంతోపాటు ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల పెన్షన్ కలిపి మీకు మొత్తం 7000 మీకు వాలంటీర్సే మీ ఇంటి దగ్గరికి వచ్చి ఎప్పుడు ఎలాగ ఇస్తారో అలాగే ఇస్తారు. సో వాలంటీర్స్ అందరూ కూడా కంగారు పడొద్దండి. ఇప్పుడు ఎవరైతే రాజీనామా చేయకుండా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉన్నట్లే. ఇంకా మరి రాజీనామా చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి అని ఒక ప్రెస్ మీట్లోని ఒక రిపోర్టర్ గారు అడిగితే మన మంత్రి గారు ఏం చెప్పారంటే కనుక, అయితే చాలామంది బలవంతంగా రాజీనామా చేశారే తప్ప వాళ్ళంతలో వాళ్ళు చేసిన వాళ్ళు ఎవరు లేరు కదా, అంటే పాత ప్రభుత్వం వాళ్ళతో బలవంతంగా చేయించారు కనుక వాళ్ళ తప్పేమీ లేదు కనుక వీళ్ళ కోసం కూడా ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాము. మేము ఎన్నికల ముందు ఏదైతే చెప్పామో వాలంటరీ వ్యవస్థ ఉంటుంది అని, అలాగే వాలంటరీ వ్యవస్థ ఉంటుంది, వాలంటరీ వ్యవస్థను రద్దు చేయము. అయితే ఈ రాజీనామా చేసిన వాళ్ళకి మాత్రము మేము కొంత గ్రౌండ్ డ్యూటీ చేసుకొని వాళ్ళకి ఏం చేయాలి ఏంటి అన్నది మళ్ళీ మేము మీకు తెలియచేస్తాము. సో ఎవరు కూడా కంగారు పడవద్దు. ఎవరిని కూడా విధుల నుంచి తొలగించలేదు, వ్యవస్థను రద్దు చేయలేదు. అన్నీ యథావిధిగా ఎప్పుడు ఎలా జరుగుతున్నాయి అలాగే జరుగుతుంది. సో పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు కంగారు పడకండి. ఎక్కడికి పరిగెత్తాలి, ఆఫీసులకు వెళ్ళాలా, బ్యాంకులకు వెళ్ళాలా అని మీ ఇంటికి వచ్చి వాలంటీర్లు మీకు పెన్షన్ ఇస్తారన్నమాట అండి. సో మరి వాలంటీర్స్ అందరికీ కూడా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు కదండి. అలాగే మరి ఇలాంటి విషయాల కోసం చూస్తూనే ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ ఇది పంపించండి. అందరూ వాలంటీర్స్కి ఇది గుడ్ న్యూస్ కనుక అందరూ తెలుసుకుంటారు కదండి. షేర్ చేయండి.